రైట్, ఏపీలో తెలంగాణ Barrelakka హాట్ టాపిక్ గా మారింది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలన్నీ ఇప్పుడు Barrelakka చుట్టూనే తిరుగుతున్నాయి. అంతలా ఆమె పేరు మార్మోగుతుంది. జనసేన అధినేత పవన్‌కల్యాణ్ టార్గెట్ గా వైసీపీ పెద్దలు తీవ్ర స్థాయిలో ఘాటైన విమర్శనాస్త్రాలు సంధిస్తున్నారు. పవన్ కళ్యాణ్ను బర్రెలక్కతో పోల్చుతూ చురకలంటిస్తున్నారు. తెలంగాణలో బర్రెలక్కకు వచ్చిన ఓట్లు కూడా పవన్కు రాలేదంటూ ఎద్దేవా చేస్తున్నారు. గతంలో మంత్రి అమర్నాథ్ అదే విషయాన్ని ప్రస్తావించగా తాజాగా సాక్షాత్తు సీఎం జగన్ కూడా అదే పందా కొనసాగించారు. నిన్న శ్రీకాకుళం జిల్లా పలాసలో పర్యటించిన సీఎం జగన్ టీడీపీ అధినేత చంద్రబాబు పవన్ కళ్యాణ్ టార్గెట్ గా విమర్శలు ఎక్కుపెట్టారు. పక్క రాష్ట్రంలో ఉంటున్న నాన్ లోకల్స్ చంద్రబాబు, పవన్ ఏపీలో ఏం చేయాలో డిసైడ్ చేస్తామంటున్నారని సీఎం జగన్ విమర్శించారు. తెలంగాణ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ కు బర్రెలక్కకు వచ్చిన ఓట్లు కూడా రాలేదని ఎద్దేవా చేశారు.
పెద్ద మనిషి పరిస్థితి, ఈ దత్తపుత్రుడి పరిస్థితి అక్కడ ఎలా ఉంది అని అంటే, ఆ తెలంగాణలో పోటీ పెట్టి ఇన్నిన్ని డైలాగులు ఆంధ్ర రాష్ట్రానికి వ్యతిరేకంగా కొట్టిన ఇన్నిన్ని డైలాగులకు ఆయనకు పడిన ఓట్లెన్నో తెలుసా? చివరికి అక్కడ ఇండిపెండెంట్గా నిలబడిన చెల్లెమ్మ బర్రెలక్కకు వచ్చిన ఓట్లు కూడా ఈ పెద్ద మనిషికి చంద్ర ఈ పెద్ద మనిషికి దత్తపుత్రుడికి రాలేదు, డిపాజిట్లు కూడా రాల.
ఇక అటు జగన్ విసురులపై చంద్రబాబు కౌంటర్ వేశారు. పునాదులు లేని పార్టీ పునాదులతోనే కూలిపోతుందని ఎద్దేవా చేశారు. వైసీపీ ఇన్ఛార్జీల మార్పుపై జగన్ లెక్కలు తారుమారయ్యాయని, తాడేపల్లి ప్యాలెస్లో ఓటమి భయం పట్టుకుందని, అందుకే పదకొండు మందిని ముందుగానే మార్చేశారన్నారు. ఎమ్మెల్యేలకు మంత్రులకు బదిలీలు ఎందుకు ఉంటాయని, ఇక్కడికి చెల్లని కాసు అక్కడ చెల్లుతుందా అని ప్రశ్నించారు. నాలుగున్నరేళ్లుగా వైసీపీ ఎమ్మెల్యేలు ఆంబోతులుగా మారి ప్రజలను భయభ్రాంతులకు గురిచేశారని మండిపడ్డారు. ప్రజలు తిరుగుబాటు చేసేసరికి బదిలీలు చేశారని, ఐదుగురు దళితులను బదిలీ చేశారని ఆరోపించారు. బీసీల మీద ప్రేమ ఉంటే పులివెందుల సీటు బీసీలకు ఇవ్వాలని డిమాండ్ చేశారు. జగన్ గొప్పోడు కదా, ఎక్కడైనా గెలుస్తాడు కదా అంటూ ఎద్దేవా చేశారు.
ఇంక్లూడింగ్ కుప్పంలో కూడా ప్రజాభిప్రాయ సేకరణ చేస్తా ఐవీఆర్ఎస్ ద్వారా. అది చేస్తాను, వేరియస్ సోర్సెస్ చేస్తాను. నేను ఎక్కడా తప్పు చేయకుండా వీలైనంత వరకు ప్రజల ఆమోదం, వాళ్ళ క్యాండిడేట్ని చూసి తాడేపల్లి ఆమోదం, మా క్యాండిడేట్ ప్రజా ఆమోదం. రేపు జరగబోయే సైకో జగన్కి, రాష్ట్ర ప్రజలకి మళ్ళీ అందరం కలిసి పోరాడి ఈ రాష్ట్ర భవిష్యత్తును కాపాడుకుందాం. దానికి మీరందరూ ముందుకు రావాల్సిందిగా మరొక్కసారి కోరుతూ, ఈ నూతన విధానం కూడా నేను ఎవరికి చెప్పను, ఎక్కువ విండో కూడా ఇవ్వను. నాకు తప్ప ఆ ఇన్ఫర్మేషన్ ఎక్కడా ఉండదు. ఆ ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ పెడితే లేనిపోయిన అపోహలు వస్తాయి. అవన్నీ పెట్టుకొని ఎవరెవరిని ఏ విధంగా రైట్ ప్లేస్లో పెట్టాలో పెడుతూనే అందరినీ కన్విన్స్ చేసి రాబోయే ఎన్నికల్లో ఒకటే మళ్ళీ కోరుతాను, మా పార్టీ వాళ్ళకి కానీ బయట వాళ్ళకి కానీ, ఈ ఎన్నికలు మాత్రం చాలా హిస్టారికల్ ఎన్నికలుగా మిగిలిపోతాయి. అది గుర్తుపెట్టుకోవాలి. అవసరమైతే ప్రతి ఒక్కరూ ఈ రాష్ట్రం కోసం త్యాగం చేయాలి. రాజకీయ నాయకులే కాకుండా, రాజకీయ కార్యకర్తలే కాకుండా ప్రజలు కూడా త్యాగం చేసే పరిస్థితికి రావాలి. అప్రమత్తంగా ఉండాలి, ఉండి రాష్ట్రాన్ని కాపాడుకోవాలి.
ఇక ముఖ్యమంత్రి వ్యాఖ్యలపై పవన్‌కల్యాణ్ ఘాటు విమర్శలు చేశారు. అధికార పార్టీ నాయకులు రాష్ట్రాన్ని కుక్కలు చింపిన విస్తరిగా చేశారంటూ నిప్పులు చెరిగారు. దీన్ని చక్కదిద్దాల్సిన బాధ్యత తనపై ఉందని అన్నారు. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్లను గెలుస్తామంటూ వైసీపీ అతిగా విశ్వసిస్తోందని ఎద్దేవా చేశారు. ఒక్క సీటులో కూడా వైసీపీ అభ్యర్థులు గెలవకుండా చేస్తామని అన్నారు. టీడీపీ జనసేనకు ఆ సత్తా ఉందని స్పష్టం చేశారు.
ప్రకాశం జిల్లాకు సంబంధించి ఈ రోజున మనం తెలుగుదేశం పార్టీతో అలయన్స్లో ఒక్క సీటు కూడా వైసీపీకి పోకుండా మన అలయన్స్ కొట్టేయాలి ప్రకాశం జిల్లా. ఒక నేను కోరుకుంటుంది ఈ అలయన్స్ ఒక దశాబ్ద కాలం పాటు ఉండాలి. కనీసం దశాబ్ద కాలం పాటు ఉంటే రాష్ట్ర విభజన జరిగిన తర్వాత జరిగిన నష్టాన్ని, ఆ తర్వాత వచ్చిన జగన్మో జగన్ గారి పాలనలో విధ్వంస ఆంధ్రప్రదేశ్ని రక్షించుకోవడం కనీసం ఒక దశాబ్దం పడుతుంది. అందుకే మనస్ఫూర్తిగా నా భవిష్యత్తు కోసం ఏం చేయట్లేదు, ఖచ్చితంగా మన ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం, మీ అందరి కోసం నిలబడతాను.